హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన స్పెషల్ రెసిపీ టొమాటో Podhina rice అండి. వారానికి రెండు సార్లన్నా చేసుకుని తినొచ్చు, చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రైస్ మొత్తం కూడా వెజ్ ఐటమ్స్ నింపేసి చేయటం అయితే జరిగింది. రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకెందుకు లేట్, మొదలెడదాం పదండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని లో సెగ పెట్టుకోండి, హై సెగ పెట్టొద్దు. లో సెగలో ఒక ఎయిట్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత క్యాబేజ్ అండి, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాబేజ్ అనేది ఈ విధంగా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగా కుక్ అవుతుంది, మనకి రైస్లో కూడా బాగా కలిసిపోతుంది అనమాట. తింటాకి చాలా బాగుంటుంది. ఈ క్యాబేజ్ అనేది గోల్డెన్ కలర్ రావాలి, వచ్చేంత వరకు వెయిట్ చేయండి. చూసారా, అక్కడక్కడ చూస్తే నాకు క్యాబేజ్ గోల్డెన్ కలర్ వచ్చింది. ఈ విధంగా రావాలి. వచ్చిన తర్వాతే ఇందులో ఒక పది నుంచి పదిహేను ఆకులు కరివేపాకు వేయండి. ఈ గోల్డెన్ కలర్ రాకపోతే మనకి పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. రైస్లో కలిపిన తర్వాత అంత రుచి ఉండదు. అందుకనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు వేసింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక్క స్పూన్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించండి. ఒక్క నిమిషం పాటు తిప్పిన తరువాత ఒక నాలుగు నుంచి ఐదు మిర్చి, అలాగే ఒక టొమాటో అండి, వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. రైస్లో మనకి ఇవన్నీ కలిసిపోవాలన్నమాట. అలానే స్టార్టింగ్ మనం ఇప్పుడు వేపుతున్నప్పుడు కూడా మొత్తం అన్నీ కూడా మగ్గిపోవాలి, ఉడికిపోవాలి. అలా అవ్వాలంటే ఎంత సన్నగా కట్ చేసుకుంటే బాగా కుక్ అవుతుంది, దాంతోపాటు రుచి కూడా బాగా వస్తుందండి. ఈ విధంగా ఈ వెజిటేబుల్స్ అన్నీ లో సెగలో వేగుతున్న టైంలో ఒకే ఒక లవంగం అనేది వేసుకోండి, మంచి రుచి అయితే వస్తుంది. లవంగం ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే కనుక ఘాటు వస్తుంది అనమాట. ఒకటి చాలు. మీరు కనుక క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఒక రెండు అయితే వేసుకోవచ్చు. దీనితో పాటు నేను ఒకే ఒక బిర్యానీ ఆకు అనేది చిన్న చిన్నగా కట్ చేసి నేనైతే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేద్దాం. ఈ రెసిపీకి ఒక రెండు సీక్రెట్స్ ఉంటాయండి. ఆ టూ సీక్రెట్స్ కనుక ఫాలో అయితే రెసిపీ నెక్స్ట్ లెవెల్ వస్తుంది. ఆ టూ సీక్రెట్స్ ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. రైస్ వేసిన తర్వాత చెప్తాను ఆ సీక్రెట్స్ ఏంటనేది. అవి ఫాలో అయితే కనుక ఇంక చెప్పక్కర్లేదు, రైస్ అద్దరిపోతుంది. మనకి రెస్టారెంట్స్లో ఎలాగైతే ఉంటుందో Podhina rice సేమ్ అలాగే వస్తుంది. అయితే ఇక్కడ నేను ఒక చిన్న కట్ట పుదీనా అయితే తీసుకున్నాను. దీనికి ఆకులన్నీ కూడా సెపరేట్ చేసేసి నీట్గా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకుంటే కొంచెం మట్టి ఉంటుందన్నమాట, ఆ మట్టి మొత్తం కూడా పోతుంది. నీట్గా కడిగిన తర్వాత ఇందులో వేసేసి మన వెజిటబుల్స్ మొత్తానికి పట్టే విధంగా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా కలుపుకోండి. ఈ పుదీనా అనేది బాగా ఫ్రై అవ్వక్కర్లేదు, జస్ట్ ఒక fifty to forty percent cook అవనిస్తే చాలు, హండ్రెడ్ పర్సెంట్ అక్కర్లేదు. జస్ట్ మన వెజిటబుల్స్ మొత్తంలో కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు కుక్ అవ్వనిచ్చిన తర్వాత ఇందులో ముందుగా మనం కుక్ చేసిన రైస్ అన్నమాట. నేను వన్ గ్లాస్ రైస్ అయితే నేనైతే కుక్ చేశాను. అయితే ఇక్కడ సీక్రెట్ ఉందని చెప్పా కదా, నార్మల్గా మనం రైస్ అనేది కుక్ చేస్తే వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అనేది వేసి మనమైతే కుక్ చేస్తాం కదా. ఇక్కడ అలా కాదు, వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే వేయాలి. ఎందుకంటే రెండు గ్లాసులు వేస్తే కనుక మనకి ఇదంతా కూడా శుద్ధ అయిపోతుంది అనమాట, పప్పు అన్నంలాగా అయిపోతుంది. అలా అవ్వకూడదు, మనకి రైస్ అనేది పొలుకులు పొలుకులుగా రావాలి. అందుకని మీరు ఫస్ట్ స్టార్టింగ్ రైస్ ప్రిపేర్ చేస్తారు కదా, రైస్ వండేటప్పుడే ఒక గ్లాస్ రైస్కి one and half glass water మాత్రమే పోయండి. అంటే మనం ఫ్రైడ్ రైస్కి ఎలాగైతే చేసుకుంటామో ఆ విధంగా రైస్ అనేది కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసిన తర్వాత ఈ విధంగా మన వెజిటేబుల్స్లో వేసేసి మన వెజిటేబుల్స్ అన్నీ కూడా రైస్కి పట్టే విధంగా బాగా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో మసాలాస్ అనేవి యాడ్ చేసేసుకుందాం. One and half spoon salt అయితే వేసాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేసాను. ఈ రెండింటితో పాటు just pepper powder, black pepper powder half spoon అయితే వేసుకున్నాను. ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే బ్లాక్ పెప్పర్ పౌడర్ అనేది మనకి మంట వస్తుందన్నమాట. లోపల గొంతులోకి వెళ్ళిన తర్వాత ఒక్క ముద్ద తినిన తర్వాత మంట అనేది వస్తూ ఉంటుంది. అలా రాకూడదంటే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. వేసిన తర్వాత ఇప్పుడు సెగ అనేది కొంచెం పెంచుకోండి, మీడియం సెగ పెట్టుకొని ఇంకా తిప్పుతూనే ఉండాలి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వండి. మనం ఫ్రైడ్ రైస్ ఎలా ఫ్రై చేస్తాం ఆ విధంగా ఫ్రై చేసుకుని ఇంకా లైట్గా పైన కొత్తిమీర వేసుకుని ఇంకా మన రైస్ అనేది తీసేసుకుంటామే. అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి. Podhina rice అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో మనం వేసిన క్యాబేజ్ కానీ టొమాటో కానీ అన్నీ కూడా ప్యూర్ వెజ్, హెల్త్కి కూడా చాలా మంచిది. మరి చేస్తారా? చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.